ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ ఇరవై తేదీ శుక్రవారం తులారాశి వారికి రాత్రికి రాత్రి ఇలా జరుగుతుంది. మరింతకి జూన్ ఇరవై తేదీ శుక్రవారం తులారాశి వారి జీవితంలో రాత్రికి రాత్రే ఏం జరుగుతుంది, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
June పదహారవ తేదీన బుధుడు పునర్వసు నక్షత్రంలోకి వెళ్ళడం జరిగింది. జూన్ ఇరవై రెండవ తేదీన బుధుడు కర్కటక రాశిలోనికి సంచారం చేస్తాడు. జూన్ ఇరవై ఐదో తేదీన బుధుడు పుష్య నక్షత్రంలోనికి వెళ్తాడు. అందువల్ల జూన్ మాసంలో బుధ సంచారం ఇన్నిసార్లు జరుగుతుండడం వల్ల ఇక జూన్ మాసంలో బుధ సంచారం కారణంగా తులరాశిలో జన్మించిన జాతకులకు శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయండి. ఈ యొక్క బుధ సంచారం కారణంగా ఈ యొక్క తులరాశి వారికి కలిసి వస్తుంది. మీకు ఆర్థికంగా లాభదాయకంగా ప్రాఫిటబుల్గా ఉంటుంది. బుధ సంచారం ఈ రాశి వారి అదృష్టాన్ని మరింత ప్రకాశవంతంగా చేస్తుంది. వీరికి ప్రయోజనాలు చేకూరుస్తుంది. ఈ రాశి వారికి ధార్మిక కార్యక్రమాల పట్ల ఇంట్రెస్ట్ పెంపొందిస్తుందండి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లను, ఇంక్రిమెంట్లను ఇటువంటివి వచ్చే విధంగా మీకు లాభాలు చేకూరుతాయి. వ్యాపారస్తులకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి మరియు వ్యాపారం విస్తరించే సూచనలు ఉంటాయి. వీరు సాధారణంగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు మరియు పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. కుటుంబంలో సంతోషం, సామరస్యం నెలకొంటుంది. అయితే ఈ యోగం యొక్క పూర్తి ప్రభావం జాతకంలోని ఇతర గ్రహాల స్థానాలు మరియు దశలపై కూడా ఆధారపడి ఉంటుంది. కుజుడు మరియు చంద్రుడు ఏ భావంలో ఉన్నారు, ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది అనే విషయాలు కూడా ముఖ్యమైనవండి. ఇక ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా గ్రహాలు అయితే కాస్త అనుకూలంగానే ఉంటాయండి. చక్కగా మంచి మంచి రిజల్ట్ అయితే ప్రతి విషయంలో మీరు చూస్తారండి. ఇక పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మీకు ప్ర గ్రహాల ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయండి. దీనివల్ల మనసంతా సంతోషంగా ఉంటుంది, ఆనందంగా జీవిస్తారండి. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా అవుతాయి. గురుడు, సూర్యుడు ఈ రాశి వారికి అనుకూల స్థానాలు ఉండటం వల్ల ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. అనారోగ్య సమస్యల నుంచి ఇట్టే బయటపడతారు. కుటుంబ సభ్యులంతా శాంతిగా ఉంటారు. కెరీర్ పరంగా మంచి లాభాలు ఏర్పడబోతున్నాయి. ఆర్థిక ఇబ్బందులను తొలగిపోతాయి. ఉద్యోగాలు చేసేవారికి మంచి ప్రయోజనాలు లభిస్తాయండి. వేతనాలు కూడా పెరగడం మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది.
ఇక చాలా ఉత్సాహంగా, సమర్థవంతంగా, శక్తివంతంగా ఉంటారు. మీరు ఏ పని చేపట్టినా దానిలో వేగం పుంజుకుంటుంది. గతంలో నిలిచిపోయిన పనులు సైతం విజయవంతంగా పూర్తయ్యే సూచనలు ఉన్నాయండి. ఉద్యోగపరంగా ఉన్న వారికి సానుకూల మార్పులు గోచరిస్తున్నాయి. మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుందండి. పై ఆఫీసర్స్ నుంచి ఉద్యోగస్తులకు ప్రశంసలు కూడా లభిస్తాయి. కొందరు ఉద్యోగంలో పదోన్నతి లేదా మంచి మార్పును ఆశించవచ్చు. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన వీక్గా చెప్పుకోవచ్చు. ఈ వీక్లో మీరు కొత్త ఒప్పందాలను కుదుర్చుకుంటారు. పాత బాకీలు వసూలవుతాయి. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది ఈ వారం మీకు. ఇక ఆర్థిక పరిస్థితి కూడా మీకు రాబోయే రోజుల్లో గణనీయంగా మెరుగుపడుతుంది. ఊహించని ధన లాభాలు ఏర్పడే ఛాన్స్ కూడా ఉంటుంది. ఆరోగ్యం పట్ల ఎలాంటి ఆందోళన అవసరం లేదు. ఉత్సాహంగా ఉంటారు. అయితే అధిక శ్రమ వల్ల కొద్దిపాటి అలసట రావచ్చు. కుటుంబంలో ఆనందం, సుఖశాంతులు నెలకొంటాయి. బంధువులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఈ వారం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం కాస్త ఆలోచించి వ్యవహరించడం చాలా మేలు చేస్తుంది. తొందరపాటు నిర్ణయాలు నష్టం కలిగించవచ్చు. కోపాన్ని నియంత్రించుకోవడం అవసరమని గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో తులరాశి వారు అశ్విని నక్షత్రంలో బుధుడి సంచారం కారణంగా ఈ సమయంలో తులరాశి వ్యక్తుల తలరాత పూర్తిగా మారబోతుందండి. ఆర్థికంగా అనేక లాభాలను మీరు పొందుకోబోతున్నారు. వ్యాపారస్తులకు ఈ సమయం వరం లాంటిదని చెప్పుకోవచ్చు అండి. భారీ లాభాలతో పాటు ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించడం, కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం వంటివి చేస్తారు. ఉద్యోగస్తులు, విద్యార్థులకు తమ కెరీర్ పరంగా అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఎదుటివారితో మాట్లాడే సమయంలో మిమ్మల్ని మీరు నిగ్రహించుంటే తిరుగులేని విజయాలు మీరు పొందుకుంటారండి తులరాశి వారు. ఇకపోతే ఈ యొక్క తులరాశిలో జన్మించిన జాతకులు బుధ సంచారం కారణంగా తులరాశి వారికి చాలా ప్రయోజనాలు చేకూరుస్తుంది. ఎంతో కాలంగా వసూలు కాని మొండి బాకీలు సైతం వసూలు అయ్యేలా చేస్తుంది. కుటుంబపరమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయేలా చేస్తుందండి. సంబంధాల్లో అపార్థాలు తొలగిపోయేలా చేస్తుంది. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు బుధ సంచారం కారణంగా అనేక రకాలుగా లబ్ధి చేకూరుతుంది. ఈ జూన్ మాసంలో ఆరుసార్లు సంచారం చేస్తున్న బుధుడు తులరాశిలో జన్మించిన జాతకులకు ఊహించని లాభాన్ని కలిగిస్తాడు. ఈ సమయంలో ఈ రాశి వారికి విజయం, కీర్తి, ఆరోగ్య ప్రయోజనాలు కలగబోతున్నాయి. మీరు ఏ పని చేసినా ఎటువంటి ఆటంకాలు కూడా పూర్తవుతాయి. మీకు అన్ని విధాలా లబ్ధి చేకూరుతుంది. ఈ సమయంలో మీరు అన్ని రకాలుగా రాణిస్తారు. ఇకపోతే జూన్ ఇరవై తేదీ శుక్రవారం తులరాశి వారికి రాత్రికి రాత్రే భూముల రేట్లు పెరగటం వల్ల తులరాశి వారికి కోటీశ్వర్లుగా మారేందుకు అవకాశం రాబోతుంది. మీరు కోటీశ్వర్లు అవుతారు. అవునండి, మీరు వింటుంది నిజమే. మీరు కోట్లకు పడగలెత్తబోతున్నారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైన పెట్టుబడులు పెట్టడం నుంచి, అంటే ఎవరైతే భూములపైన పెట్టుబడి పెడతారో అటువంటి పెట్టుబడులు పెడుతుండడంతో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేర్లు అవుతారండి. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండడంతో భూముల ధరలకు రెక్కలు వస్తాయి. సామాన్యుడు సైతం కోటీశ్వరుడు అవుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. అప్పులని తీర్చేస్తారు. ఒకరికి సాయం చేసే స్థాయికి చేరుకుంటారు. ఎంతో మందికి మీరు ఆదర్శంగా నిలుస్తారు. ఈ సమయంలో మీరు కని విని ఎరుగని అదృష్టం మీ సొంతం కాబోతుంది. మీరు కల్లో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి రాబోతూ ఉంది. మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న ఈ యొక్క తులరాశి వారి జీవితం, మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుందండి. మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారిపోతుంది. మీలో అనుకోని మార్పులు మంచిగా దారితీస్తుంది. మీకు డబ్బుకు సంబంధించిన లోటు లేకుండా అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. చక్కగా అన్నీ కూడా సాల్వ్ అవుతాయండి. ఇక మీలో ఎవరైతే పెళ్లి కాని వారు ఎవరైతే ఉంటారో పెళ్లి కాని వారికి చక్కటి వివాహ ప్రతిపాదనలు వస్తాయండి. అయితే పెళ్ళైన వారి జీవితాల్లో ఆనందం నెలకొంటుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటారు. ఎవరైతే గొడవలు తగాదాలు అవి దూరంగా ఉంటున్నారో అటువంటి భార్యాభర్తలు చాలా చక్కగా మళ్ళీ కలవబోతున్నారు. మీ బిడ్డల రూపంలో మీరు మళ్ళీ వారికి దగ్గర కాబోతున్నారండి. ఇక ఆరోగ్యం చాలా బాగుంటుంది. దీర్ఘకాల అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. జీవితంలో ఊహించిన స్థాయిలో సంతోషాలు మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. చేసే ప్రతి పనులను మీకు అదృష్టం కలిసి వస్తుంది. అడుగుపెట్టిన ప్రతి రంగంలో విజయాలను సాధిస్తారు. అనేక ప్రయోజనాలు పొందుకుంటారు తులరాశివారు. రెండున్నర సంవత్సరాలు మీకు తిరుగులేదని చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. ఆర్థిక లాభాలు రాబోయే రోజులు మరింత పెరగబోతున్నాయండి. ఇక లవ్లో ఉన్న వ్యక్తులు అంటే ఈ యొక్క ప్రేమలో ఉన్న వారికి ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి. మీ ప్రేమలో ఏమైనా అడ్డంకులు ఉన్నాయనుకోండి, అంటే తల్లిదండ్రుల వైపు నుంచి లేదంటే మీ మధ్య ఏదైనా అండర్స్టాండింగ్ లోపించి ఏవైనా మిస్అండర్స్టాండింగ్స్, ఏవైనా తగాదాలు, గొడవలు ఉన్నట్లయితే అవన్నీ కూడా సమస్య పోతే మొత్తం కూడా క్లియర్ అయిపోతే చక్కగా మీ మధ్య ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. ఇక పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్న వారు ఈ సమయంలో పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో మంచి లాభాలను అందుకుంటారు. అది ఏ రకంగా అయినా సరేనండి, వృత్తిలో ఉన్న వారైనా వ్యాపారస్తులైనా సరే పెట్టుబడులు పెడితే మీకు లాభాలు వస్తాయండి. ఉద్యోగాలు ఉన్న వారికి పదోన్నతులు రాబోతున్నాయి. గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉండడం వల్ల బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధిని చూస్తారు. ఊహించని ధన లాభాలు, స్థిరమైన ఆరా ఆదాయం అనేది రావడంతో సంపద పెరిగేందుకు అవకాశాలు ఉంటాయి. మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధించుకుంటారండి. అడ్డంకులు తొలగిపోవడం వంటి సానుకూల ఫలితాల వల్ల అనుకూల ఫలితాలు ఉంటాయి. గౌరవం, గుర్తింపు వస్తాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ప్రజల నుంచి గౌరవం లభిస్తుందండి. సో చూసారు కదా తులారాశి వారు, జూన్ ఇరవై తేదీ శుక్రవారం మీరు రాత్రికి రాత్రి ఏ విధంగా కోటీశ్వర్లు అవుతారనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.